Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి చూసిన వాళ్ళైతే, ఓకేనా? పిల్లలకైతే స్నానం అయితే చేయించిన అనమాట. బాబు అయితే పడుకున్నాడు. షాప్ దగ్గర నుంచి వచ్చినాక అన్నం తినిపించిన అనమాట. అన్నం తినిపించి ఇక స్నానం అయితే చేపించిన. బాబు అయితే పడుకున్నాడు. ఇక అలసిపోయింది అనమాట షాప్లో ఆడుకొని ఆడుకొని ఇక పడుకున్నాడు. పాప అయితే ఇక లేచే ఉన్నది, నా వెనకనే తిరుగుతూ ఉందన్నమాట. ఓ అమ్మా, పైకి ఎక్కుతావా? ఇగో నా వెనకనే తిరుగుతూ ఉందన్నమాట. పైకి ఎక్కియాలంట ఏమని అనేసి తిరుగుతూ ఉందని. పోయి అటు జరుగు. ఇక్కడ గిన్నెలు ఉన్నాయన్నమాట చూడండి. ఇవి ఇందాకైతే తోమేసి అయితే పెట్టేసిన. ఇవైతే సెల్ఫ్లలో అయితే సర్దుతా. ఇంకా వంట చేయాలి తొందరగా. ఇప్పుడు 9 అవుతుంది అనమాట. 10కి వస్తారు అనుకుంటా, ఎందుకంటే రేపు సండే కదా. ఈరోజు తొందరగా వచ్చేస్తారు. ఇక తొందర తొందరగా అయితే పని చేసుకోవాలి ఇక. అంటే రైస్ ఒకటి కడిగి పెట్టేసి కర్రీ వండితే అయిపోతుంది, ఇంకా అంతే, ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట. స్కిప్ చేయకోకుండా చూడండి. నేను పెట్టేదే కొంచెం కదా వీడియో, దాన్ని కూడా మీరు మొత్తం పూర్తిగా చూడకోకుండానైతే ఉండకండి, చూడండి. చూసిన వాళ్ళైతే ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎన్ని వీడియోలు చేస్తున్నాను కానీ ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వట్లేదు అనమాట. కనీసం లాంగ్ వీడియోస్ అన్నీ చేసుకుంటూ పోతే యూట్యూబ్ నుంచి కొంచెం పేమెంట్ వస్తుంది అనేసి ఇక లాంగ్ వీడియోస్ అయితే కంటిన్యూగా పెడితేనే ఉన్నా నేను. షార్ట్ వీడియోస్ తక్కువ పెడుతున్నా. ఇంకా షార్ట్ వీడియోస్ పెట్టాలంటే సరే సాంగ్స్కి అయినా చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాలే, కానీ సాంగ్స్కి చేయాలంటే ఇక రెడీ కావాలి, రెడీ అయ్యి చేయాలన్నమాట. లేకపోతే రావు ఇక అంతే, వ్యూస్ రావు, ఏం రావు. కంటెంట్ ఏదైనా ఉందంటే ఏ కంటెంట్ అయితే లేదు. ఇంకా నా ఇది ఇంకా డైలీ వ్లాగ్స్ ఇట్లనే ఉంటాయి. షార్ట్ వీడియోస్ చేయడానికి కూడా నేను ఏమంత రెడీ అయితే చెయ్యను. నేను నార్మల్గా ఎట్లున్నానో అట్లనే ఉండి చేస్తాను అనమాట. ఏం చేస్తున్నావు అనుకుంటే నార్మల్గానే చేస్తా వీడియోస్ నేను, అంతే. కాకపోతే ఏదైనా ఒక కంటెంట్ ఉంటే బాగుండేది, ఏ కంటెంట్ అయితే లేదు నా దగ్గర. ఒకవేళ మీరు ఏమైనా చెప్తే చెప్పండి, ఒకవేళ ఈ కంటెంట్ ఉంది ఇలా చేయండి అలా చేయండి అనేసి చెప్తే కొంచెం నాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఏదైనా కంటెంట్ ఉంటే చెప్పండి, ఓకేనా? కర్రీ అయితే ఉండాలి, ఏమి వండాలో ఏమో మా హస్బెండ్కి అయితే ఫోన్ చేస్తా ఇప్పుడు, చేసి అయితే అడుగుతాను అనమాట ఏం వండాలి ఏంటి అనేసి, ఓకేనా? బియ్యం అయితే కడిగేసి పెట్టేసుకున్నా, అన్నం అయితే అయిపోయింది అనమాట. ఇగో ఉడికింది ఉడికింది.
కూర అయితే ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, అట్లనే ఎగ్స్ ఉడకబెట్టకోకుండా అట్లా ఆమ్లెట్ లాగా వేసి చేస్తారు కదా, అట్లా కొట్టిపోద్దాం అనేసి అనుకుంటున్నా. చాలా రోజులైంది అట్లా వండక ఎగ్ కర్రీ. ఇప్పుడైతే వండుతా, చూపెడతా ఆగండి మీకు కూడా ఎగ్స్. ఇగో ఎగ్స్ ఇవైతే తీసుకొచ్చి ఇచ్చెళ్ళిండు అనమాట మా హస్బెండ్. ఇవైతే ఇప్పుడైతే వండుతా నేను. మీరేం కర్రీ వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ అయితే ఎగ్స్ ఇట్లా కొట్టయితే పోస్తా, పోసి ఇవి తీసి పక్కకు పెట్టుకొని కర్రీ మొత్తం అయినాక లాస్ట్లో అయితే ఇవైతే వేస్తాను అనమాట. అట్లయితే నీసు వాసన రాదంట, అదే స్మెల్ వస్తుంది కదా, అట్లయితే రాదంట. ఇట్లా కొద్దిసేపు నూనెలో మగ్గినాక తీసి పక్కకైతే పెట్టేసుకుంటా. మరీ బాగా ఏం ఫ్రై ఏం చేయను, బాయిల్ అయితే కదా ఎగ్స్ బాయిల్ అయితే ఎట్లుంటాయో అట్లున్నాయి అనమాట. బాగా ఫ్రై అయ్యేదాకైతే ఏముంచను నేను, నార్మల్గానే ఉంచి తీసి మళ్ళీ లాస్ట్లోనైతే వేస్తాను అనమాట. మీరు ఎట్లా వండుతారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కొద్దిసేపు అయితే ఆయిల్లో ఉంచినాం అనుకో, మనం బాయిల్ చేసిన ఎగ్స్ ఎలా ఉంటాయో ఇవి కూడా అట్లనే ఉంటుంది అనమాట. ఇది కూడా 3 ఎగ్స్ అయితే కొట్టిపోసిన అనమాట నేను. కొద్దిగా ఆయిల్లో మగ్గినాయి అనుకో తీసి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఇదే కళాయిలో కూర అయితే వండుతాయి. ఇక ఇగో ఇట్లా అయితే అయినాయి అనమాట. పక్కకైతే పెట్టేసుకున్నా తీసి. ఉల్లిగడ్డలు అయితే వేసిన, మగ్గుతూ ఉన్నాయి ఆయిల్లో. ఇవి మగ్గినాక పచ్చిమిర్చి వేస్తా. వర్షం వస్తుంది అనమాట బయట, చినుకులు పడుతున్నాయి, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. నేను చూసుకోలేదు వర్షం వచ్చేది. బయట ఏంటంటే బట్టలు ఉన్నాయి, మా పెద్దగా వస్తే ఖచ్చితంగా తడిసిపోయేటి అనమాట బట్టలు అయితే. కొంచెం చిన్నగా వచ్చింది కాబట్టి చిన్న చిన్న చినుకులు పడ్డాయి కాబట్టి తడవలేదు బట్టలు అయితే. ఇదా బట్టలు అయితే లోపలికి అయితే తీసుకొని వచ్చిన, అవైతే లోపల ఎండేస్తా. చూడండి మీరు కూడా. బెడ్రూమ్లోనైతే ఇట్లా కట్టినా నేనే. పైన చూడండి ఇట్లా తాడైతే కట్టినా అనమాట. వీటి మీదనైతే ఎండేస్తా. నువ్వు ఈడ కూర్చో కూర్చో. ఇంకో పాపనైతే ఇక్కడ కూర్చోబెట్టిన, అక్కడ కూర్చుంది. కొన్నే ఉన్నాయి, మరిన్ని అయితే ఏం లేవు, ముగ్గురే కదా. ఇవైతే ఎండేస్తా, స్మెల్ రాకోకుండా ఉంటాయని. చల్లగా ఉన్నాయి కొంచెం, అది డ్రై అవ్వట్లేదు కదా వాషింగ్ మిషన్, అందుకనేసి ఎండట్లేదు అనమాట. లేకపోతే వాషింగ్ మిషన్లో డ్రై అయితే బట్టలు ఎండడానికి ఏమి ఇబ్బంది అయితే కాదు, మంచిగా ఎండుతాయి కదా బట్టలు. డ్రై అవ్వట్లేదు, దాన్ని సెట్ చేపిద్దామంటే ఇంకా అవ్వట్లేదు అనమాట. అది కొంచెం చల్లగా ఉన్నాయి బట్టలు, ఎండినాయి. కానీ వర్షం వచ్చేది నేను చూసుకోలేదు, ఎప్పుడు వస్తుందో తెలియదు అనమాట. ఈ వర్షము సడన్గా వచ్చేస్తుంది. ఏదన్నా ఒక పని చేసుకుంటుంటాం కదా, అదే ఇంట్లోనే మన ఇంటి దగ్గర విలేజ్లోనైతే మనం ఎప్పుడు బయటనే ఉంటాం కాబట్టి మనకి కనబడుతుంది అనమాట వర్షం. ఏంటిది క్యాప్ పెట్టాలా? బాబేమో పడుకున్నాడు, ఈమేమో నా వెనకనే తిరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఇట్లుంటాయి సిటీలో ఉన్న వాళ్ళవి కష్టాలు, ఇంట్లోనే ఎండేసుకోవాలా, బయట ఎండేయడం కుదరదనమాట. అయిపోయినాయి ఇక ఇవే కొన్ని. ఇక పిల్లలు అయితే సందులో వేస్తా అని చెప్పినా కదా, అందులో అయితే వేసిన. దాముకుటి ఎక్కడ కూర్చున్నావు? దా క్యాప్ పెట్టాలా? లేమ్మ లేమ్మ లేమ్మ, అమ్మ. కిస్ పెట్టు మమ్మీకి, మమ్మీకి మమ్మీకి పెట్టు. బా చేతికి పెట్టాలట, పెట్టదు అస్సలు పెట్టదు, చేయి చూపెడతా ఉంటుంది అనమాట. ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి, మగ్గినాయి అనేసి ఆ ఎగ్స్ ఉన్నాయి కదా అవైతే వేసేసిన. ఫ్రై ఎగ్స్ ఫస్ట్ కొట్టి పక్కకు పెట్టుకున్నా కదా, అవి ఫ్రై చేసి అవైతే వేసేసుకున్నా. పసుపు వేసిన, టమాటీలు ఒకటి వేస్తే ఇక కర్రీ అయితే అయిపోతుంది అనమాట. టమాటా వేసి కారం ఉప్పు వేస్తే ఇట్లా ఎగ్ కర్రీ మా ఫ్రెండ్ పట్టుకొచ్చేది అనమాట. కాలేజ్ డేస్లలో ఉన్నప్పుడు ఇంటర్లో బాగా తీసుకొచ్చేది తను. ఎగ్ టమాటా, ఎగ్ ఆనియన్ అట్లా పట్టుకొచ్చేది అనమాట. ఎగ్ కర్రీ బాగా తీసుకొచ్చేది. మా అమ్మ మాత్రం ఎక్కువ ఉండకపోయేది అనమాట. ఇట్లా ఎగ్ ఉండకపోయేది మా మమ్మీ. బొబ్బా జానీ జానీ ఎస్ పాపా చెప్పు. Johnny Johnny yes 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 yes. Okay friends, ఇగో కర్రీ అయితే అయిపోయిందనమాట, ఉడికింది. ఇదైతే దింపేసుకుంటున్నా. పచ్చడి తాలింపు పెడదామనేసి అయితే తాలింపు అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే ఇక పచ్చడి అయితే తాలింపు అయితే పెట్టేస్తా. వచ్చిరనమాట మా వాళ్ళు ఇక షాప్ దగ్గర నుంచి, 10 అయింది టైము. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.